Hello friends, welcome to our channel. తాజాగా EPFO నుంచి ఒక చక్కటి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ EPFO ఉద్యోగుల భవిష్య నిధి సంస్థకు సంబంధించినటువంటి చందాదారులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ను వివాహం మరియు ఉన్నత విద్య, ఇల్లు కొనుగోలు కోసం కూడా విస్తరిస్తున్నట్లు తెలిపింది. ఇందుకు సంబంధించినటువంటి అప్డేట్ని ఈ మే 13వ తేదీన అధికారిక ప్రకటన కూడా వెలువడించడం జరిగింది. మరి ఉద్యోగులకు క్లెయిమ్స్ కోసము సులభమైన విధానం తీసుకురావడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. మరి ఇంతకుముందు ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ ద్వారా కేవలం అనారోగ్య పరిస్థితులటువంటి ఉన్నటువంటి మాత్రం వాటికే అడ్వాన్స్ తీసుకునేటువంటి అవకాశం కల్పించింది. మరి తాజాగా ఈ పిఎఫ్ చందాదారుల సౌకర్యార్థం కోసం పెళ్లి, విద్య, గృహ ఖర్చుల కోసం కూడా దీన్ని అనుమతిస్తుంది. చందాదారుల విభిన్న ఆర్థిక అవసరాలను తీర్చే ఉద్దేశంతో సేవలను మరింత మెరుగుపరుస్తున్నట్లు వెల్లడించింది. ఈ ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ 2020 ఏప్రిల్లో ప్రారంభమైంది. IT వ్యవస్థ ద్వారా క్లెయిమ్ రిక్వెస్ట్లు ఆటోమేటిక్గా ప్రాసెస్ అవుతాయి. మనుషుల ప్రమేయం కూడా ఉండదు. మరి ఆటో ప్రాసెస్ ద్వారా క్లెయిమ్ సెటిల్మెంట్ను చాలా తక్కువ సమయం పడుతుంది. దాదాపు సాధారణంగా 10 రోజులు పట్టేటువంటి ప్రక్రియను కేవలం 3-4 రోజుల్లోనే సెటిల్మెంట్ అనేది అవుతుంది. మరి అదేవిధంగా ఈ ఆటో సెటిల్మెంట్ ద్వారా గతంలో 50,000 రూపాయల పరిమితి మాత్రమే ఉండేది. కానీ దీన్ని ఇప్పుడు ఇటీవలే 1,00,000 రూపాయల వరకు కూడా పెంచింది ఈ EPFO. అంటే అనారోగ్యం, మ్యారేజ్, ఎడ్యుకేషన్, హౌసింగ్ అవసరాల కోసము 1,00,000 రూపాయల వరకు కూడా అడ్వాన్స్ అనేది తీసుకోవచ్చు. కేంద్ర కార్మిక ఉద్యోగ శాఖ విడుదల చేసినటువంటి అధికార ప్రకటన ప్రకారం దాదాపు 2.25 కోట్ల మంది ఈ EPFO చందాదారులు ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ ద్వారా ఈ ఏడాది ప్రయోజనం పొందేటువంటి అవకాశం ఉందని కూడా వారు చెప్పడం జరుగుతుంది. మరి గత ఆర్థిక సంవత్సరము EPFO 4.45 కోట్ల క్లెయిమ్లు సెటిల్మెంట్ చేస్తే వీటిలో 60% వరకు అడ్వాన్స్డ్ క్లెయిమ్స్ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. దాదాపు 89.52 లక్షల క్లెయిమ్స్ ఆటోమేటిక్గా సెటిల్ అయ్యాయి. మరి ఈ ఆటో సెటిల్మెంట్ సర్వీసు మే 6వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా అందుబాటులోకి రావడం జరిగింది. దీని ద్వారా ఇప్పటికే 13,011 రిక్వెస్ట్లు కూడా ప్రాసెస్ అయ్యాయి. ఇందులో దాదాపు 45.955 కోట్ల సెటిల్మెంట్ కూడా పూర్తయింది. మరి EPFO సభ్యుల ఆర్థిక అవసరాలు తీర్చేందుకు ఈ వ్యవస్థ ఎంత ప్రభావవంతంగా ఉందో ఇది తెలియజేస్తుంది. అయితే ఎడ్యుకేషన్, మ్యారేజ్, హౌసింగ్, అనారోగ్య అవసరాల కోసం అప్లై చేసేటువంటి వారు రూల్స్ 68J, 68K, 68Bకి లోబడి ఉండాలని చెప్పడం జరిగింది. మరి సభ్యుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అర్హతల ఆధారంగా ఈ క్లెయిమ్స్ను EPFO process చేస్తుందని కూడా వారు మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా EPFO ఖాతాదారులకు ఇది ఒక చక్కటి శుభవార్త అని చెప్పవచ్చు. మరి మాకు అందినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్, దయచేసి గమనించగలరు. ఓకే, ఇక ఉంటానండి. నేను మీ VANKALA SATHHISH KUMAR. Thank you. జై హింద్.